నమస్తే అండి. మనము నామినేషన్స్ గురించి మాట్లాడుకునే పోవాలనే ఉద్దేశంతో నేను ఒక ఈ టూ డేస్ గ్యాప్ పెట్టాను. సో అదేంటంటే మండే రోజు ట్యూస్డే రోజు నామినేషన్స్ డివైడ్ చేశారు. కావాలనే నాకు నా ఉద్దేశం ఏంటంటే ట్యూస్డే రోజు కూడా ఎక్స్టెండ్ చేయడం కోసం మండే రోజు కొంచెం అంత ఇంపార్టెంట్ లేని విషయాలని పెట్టి పొడిగించాడేమో అనిపించింది. లాస్ట్లో ఓన్లీ మన తనూజ గారును మర్యాద మనీష్ గారు యొక్క నామినేషన్స్ చూపించేసి మండే రోజుతో స్టాప్ చేశారు. ట్యూస్డే రోజుకి ఎక్స్టెండ్ చేయాలని వాళ్ళ ఉద్దేశం. సో అందుకని మండే రోజు ఏం చేశారంటే, సో వాడివేడిగా సండే రోజు నాగార్జున గారి డిస్కషన్స్ అంతా అయిపోయిన తర్వాత కొంత మనకి కంటె కంటెస్టెంట్ల మధ్యలో కొంచెం అది ఇది అని డిస్కషన్స్ ఏవో జరిగినాయి. అవి పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. సో ఆ డిస్కషన్స్లో ఏంటంటే సంజనా గారికి నేను క్యాప్టెన్ అయినా సరే ఈ ప్రియా, మనీష్ వీళ్ళందరూ ఏమంటారు వీళ్ళని టెనెంట్స్ నా మాట వినటం లేదు అనేది ఒకటి ఫిక్స్ అయిపోయింది ఆమె. సో కాబట్టి వేరే ఎవరినో స్టా స్టాక్ ని మెయింటైన్ చేసే మేనేజర్ లాంటి వాడిని పెడతానంటాం. సో వాళ్ళ మధ్య మనకి శ్రీజ, ప్రియా అండ్ మనీష్ మధ్యలో డెమన్ పవన్, సో వీళ్ళందరూ మధ్యలో వచ్చే డిస్కషన్స్ జరిగిన తర్వాత సో ఓవరాల్గా మనీష్ మర్యాద కొంచెం ఏదో ఇన్సల్ట్ ఫీల్ అయిపోయి ఎమోషనల్ అయిపోయి కొంచెం బాగా లైట్గా అతని లెవెల్ కొంచెం ఎక్కువ ఎమోషనల్ అయినట్టే. వెరీ స్ట్రాంగ్ పర్సనాలిటీ అనుకున్నాను, బట్ ఎమోషనల్ అయ్యాడు. మన ఇమాన్యుయల్ వచ్చి కొంచెం ఓదార్చాడు. సో అక్కడతో అక్కడ కొన్ని వర్డ్స్ వాడాడు మన మనీష్ మర్యాద. So I don't want to play with these idiots, ruthless idiots అని కొంచెం వర్డ్స్ కొంచెం స్లిప్ అయ్యాడు అనిపించింది. సో శ్రీజ అండ్ ప్రియా అని ఉద్దేశించి అండ్ డెమన్ పవన్ ఉద్దేశించి కామనర్స్ వేస్ట్ అన్నట్టు కొంచెం స్టేట్మెంట్స్ ఇచ్చాడు. సో తర్వాత అక్కడితో ఎండ్ అయిపోయింది. ఈ సంజనా గారు ఏం చేశారంటే, నా మాట వినరా, సో సో నేను మళ్ళీ ఇంకో గేమ్ స్టార్ట్ చేస్తానని ఆరెంజెస్ ఏవో పైన డెకరేటివ్ పార్ట్స్లో దాచిపెట్టారు. సో అక్కడితో విషయం అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మన ఈ హరీష్ గారు ఇంటూ మాత్రం అది కొంచెం ఎబ్బెట్టుగా కనిపించిందండి. అంతమంది బతిమలాడినా సరే భోజనం చేయనంటే చేయను అన్నాడు. కన్ఫెషన్ రూమ్కి పిలిచి బిగ్ బాస్ గారు చెప్పారు, సో మీరు ఏంటి ఇలా ఉన్నారు, ఇది కామన్, ఇవన్నీ విషయాలు లైఫ్లో ఇలాంటి సమస్యలు వస్తాయని మోటివేట్ చేసి చివరికి రాముని పిలిపించి మీరు అతన్ని టేక్ కేర్ చేసుకోవాలనుకుంటే ఓకే సార్ అన్నాడు. బయటకు వచ్చిన తర్వాత మన పవన్ కళ్యాణ్ రామ్ గారు ఎంత బతిమలాడినా సరే భోజనం చేయలేదండి ఆయన. అదొకటి ఓకే, ఏదో ఇష్యూ ఉంది వాళ్ళిద్దరు, మన తనూజ గారు భరణి గారు వండిన భోజనం చెయ్యను అని ఆయన మరి భీష్మించుకొని కూర్చోవడం అంత నచ్చలేదు. అంత అవసరం లేదు కదా. మనము బిగ్ బా బిగ్ బాస్లో బాగా రేపు నామినేషన్స్ ఉన్నాయి, మంచిగా మాట్లాడాలి, ఫైట్ చేయాలి అంటే ఏంటి, సో మంచి ఎనర్జీ కావాలి. మంచి ఎనర్జీ కావాలంటే ఏం తినాలి. కానీ మన హరీష్ గారు తినకుండా అలా పడుకోవడం అనేది ఆడియన్స్ కూడా అంత నచ్చలేదు. మరీ బ్రతిమలా ఎంత బతిమలాడినా సరే, అతను ఎవరు బతిమలాడినా సరే, ఎంత బతిమలాడినా, ఈవెన్ భరణి గారు కూడా వచ్చి అడిగారు, బట్ ఆయన తిననంటే తిననని అలాగే నిద్రపోయాడండి. అదొకటి కొంచెం అంత అంత అవసరం లేదేమో అనిపించింది. సో అతను మోస్ట్లీ అనుకోవడం ఏంటంటే అసలు అంతకుముందే ప్లాన్ చేశాడు, అది వేరే విషయాల వల్ల అది హైలైట్ కాలేదు. సో కాబట్టి దాన్ని పొడిగించేసాడేమో, ఈ వీక్ అన్నా హైలైట్ అవుతుందేమో అని అతను అన్నం తినకుండా అలా పొడిగిస్తున్నాడేమో, అతని స్ట్రాటజీ ఏమో అని అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో. సో అది ఒకటి, భోజనం తినకుండా ఉంటే సహజంగా ఆటోమేటిక్గా హౌస్ మేట్స్ అందరు కొంచెం ఫీల్ అయ్యారు. సో అక్కడితో ఎండ్ అయిపోయింది. సో మార్నింగ్ సాంగ్తో స్టార్ట్ అయ్యింది. తర్వాత కాసేపటికి ఓవరాల్గా ఇక చిన్న చిన్న విషయాలు జరిగినాయి, కానీ మెయిన్గా నామినేషన్స్ స్టార్ట్ అయ్యింది. ఈ నామినేషన్లో ఫస్ట్ తనూజ గారు మన హరీష్ గారిని నామినేట్ చేసి వాళ్ళ మధ్యలో అదే పాత విషయాలే మళ్ళీ తవ్వుకొని తీసుకొని ఇద్దరు నువ్వెంత అంటే నువ్వెంత అని ఇద్దరు బాగా వాడివేడిగా ఇద్దరు అరుచుకోవడం జరిగింది. సో ఈమె ఇంకా వాయిస్ రైజ్ చేయొద్దని నేను అంటాం, సో నా నేను ఇంతే అని ఆమె అనడం. సో ఈ విధంగా మాట్లాడితే ఈ ఎగ్ ఇష్యూ, ఆ ఎగ్ అనేది సంజనా గారు కాజేశారు కదా, సో దాని చుట్టే తిరిగిపోతుందండి. ఈ సంజనా గారును భరణి గారు ఆ ఎగ్ ఇష్యూలో ఆ సంజనా గారు చేసిన ఆ ఎగ్ దొంగతనంతో వీళ్ళిద్దరు కొంచెం స్ట్రక్ అయిపోయారు. సో ఎవరు నామినేట్ చేసినా, ఎవరు ఎప్పుడు ఏ ఇష్యూ రేజ్ చేసినా ఆ ఎగ్ దొంగతనం చుట్టే తిరుగుతూ ఉంది. సో మీరు ఎందుకు చెప్పలేదని ఏమనటం, ఆమె వేరే విధంగా సపోర్ట్ చేసుకోవటం, వాడివేడిగా ఇద్దరు నువ్వెంత అంటే నువ్వెంత అని సంజనా గారు హరీష్ గారు బాగా మాటల యుద్ధం జరిగింది. సో ఆటోమేటిక్గా ఆమె ఎర్ర రంగు పూసి మొఖాన ఆయన్ని నామినేట్ చేసేసింది. సో తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ చాలా నామినేషన్స్ జరిగినాయి. మనం ప్రతి చిన్న చిన్నవి కాకుండా బాగా హైలైట్ అయిన నామినేషన్స్ గురించి మనం మాట్లాడుకుంటే మళ్ళీ మనీష్ గారు భరణి గారిని నామినేట్ చేస్తూ ఈ ఇంట్లో అతిపెద్ద స్నేక్ నువ్వే అని కొంచెం అసలు మిమ్మల్ని నమ్మలేదు అని మళ్ళీ సేమ్ ఆ ఎగ్ దొంగతనం ఇష్యూని లేపి, సో మీరు ఎందుకు చెప్పలేదు, సో అందరు అడుగుతున్నా సరే మీరు ఏం తెలియనట్టు ఎందుకు నటించారు అని మళ్ళీ హైలైట్ చేసేసి, సో వాళ్ళిద్దరి మధ్యలో కూడా యుద్ధం జరిగింది. సో నువ్వెంతంటే నువ్వెంత, అసలు మీ మా కామనర్స్ కామనర్స్ని విభజించి పాలించాలని చాలా ఎత్తుకుపై ఎత్తేసారు. దానిలో సక్సెస్ అయ్యారు. You are like a snake in the house అని చెప్పేసి మనీష్ గారు బాగా మాటల యుద్ధం జరిగింది. సో తర్వాత అక్కడతో మండే ఎపిసోడ్ అయిపోయింది. సో చిన్న చిన్న మళ్ళీ మన రీతు చౌదరిని కూడా నామినేట్ చేశారు. ఆమె ఏదో డిఫెండ్ చేసుకుంది. సో ఎక్కువ ఇంట్లో వితౌట్ పర్మిషన్స్ వచ్చేసి మీరు తింటున్నారని చెప్పేసి మెయిన్ పాయింట్ని లేవనెత్తి మనీష్ గారు రీతు చౌదరిని నామినేట్ చేశారు. సో దాంతో మండే నామినేషన్స్కి ఫుల్ స్టాప్ పెట్టేశారు. So they wanted to extend to the Tuesday అనమాట. ట్యూస్డే కూడా ఎక్స్టెండ్ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్లో అంత అన్ఇంపార్టెంట్, మధ్యలో ఏదో మన ఈయన సరస సల్లాపాలు జరిగినాయి. ఏది నడుము గిల్లుతుంది తనూజ అని చెప్పేసి మన ఎమాన్యుయల్ అండ్ కొంచెం నడుమేది నీ అసలు నీకు నడుముందా అనగానే ఈయన ఎదుగో నడుము అని చెప్పి చూపించడం, కొన్ని కొన్ని ఫన్నీ ఈవెంట్స్ జరిగినాయి. అలాగే మన రీతు చౌదరి అను డెమన్ పవన్ మధ్యలో కూడా కొంచెం రొమాంటిక్ సీన్స్ ఏవి పెట్టారు. మధ్యలో ఎమాన్యుయల్ వచ్చి మా రీతు చౌదరి కనబట్టలేదు అనడం, నడుముకి వెళ్ళొద్దు అని తనూజ అని అనడం, అసలు నీకు నడుము ఉందా అంటాం. ఈయన కొంచెం అది మనం చూపించలేదులే కానండి, దయ మనకి అదొక అదృష్టం. సో ఆటోమేటిక్గా ఏమైంది, సో అదొక ఫన్ జనరేట్ చేసేసి సో మొత్తానికి మండేని మడత పెట్టేశారు. తర్వాత ట్యూస్డే ట్యూస్డే మాత్రం సో వాడి వేడిగా జరిగిందని చెప్పాలండి బాగా. సో మెయిన్గా మనం చెప్పుకోవాల్సిందంటే హరీష్ వర్సెస్ భరణి గారు. సో హరీష్ వర్సెస్ భరణి గారి మధ్యలో మళ్ళీ హరీష్ వర్సెస్ ఎమాన్యుయల్. సో ఇవి మెయిన్ నామినేషన్స్. లాస్ట్లో ఒక ఫన్నీ వేవ్లో మనకు సంజన వర్సెస్ సుమన్ శెట్టి గారు. సో ఇదొకటి. సో ఇవి మూడు మనం ఎక్కువ చెప్పుకోవాలి. తర్వాత మధ్యలో రీతు చౌదరి గారు ఎమోషనల్ అవటం, మీరు హరీష్ గారు మెయిన్ మనం మాట్లాడుకునేది అంటే హరీష్ వర్సెస్ భరణి గారిది మాత్రం నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్లు బాగా అంతకుముందు ఒకసారి జరిగింది కదా మాటలేదు, అదే రేంజ్లో నామినేట్ చేసేసి ఒక రేంజ్లో ఇద్దరు ఓరా హోరీగా దాదాపు. సో మళ్ళీ సేమ్ ఎగ్ ఇష్యూనే. సో ఎగ్ ఇష్యూ అప్పుడు ఎందుకు చెప్పలేదు అని అనటం, సో ఈయనేమో నువ్వు థమ్స్అప్ కాజేసావు అని అనటం. సో ఈ విధంగా వాడి వేడిగా యుద్ధం జరిగింది అనాలి. సో ఎమాన్యుయల్ దగ్గరకు వచ్చేసరికి ఎమాన్యుయల్ the same ఒక పాయింట్ చెప్పుకోవాలి ఇక్కడ. రెడ్ ఫ్లవర్ అని మిమ్మల్ని అనలేదు అని హరీష్ గారు అనటం చాలా ఆశ్చర్యం వేసింది. సో ఈ పాయింట్ మీరు సండే రోజు ఎందుకు చెప్పలేదు నాగార్జున గారి ముందు అని వ్యాలిడ్ పాయింట్ మన ఎమాన్యుయల్ ఎత్తాడు అనమాట. అనగానే ఆయన అంతకు డిఫెండ్ చేసుకోలేకపోయాడు. సో అందరూ చూశారు ఈయన రెడ్ ఫ్లవర్ అన్న తర్వాతే అతను గుండంకులు అన్నాడు. సో నువ్వు బాడీ షేమింగ్ ఎందుకు చేసావు, గుండంకులని బాడీ షేమింగ్ ఎందుకు చేసావు అని ఆయన అంటాడు. నువ్వు రెడ్ ఫ్లవర్ అని ఎందుకు అంటావు అనేది మళ్ళీ ఓల్డ్ టాపిక్ తీసుకొచ్చాడు. సో ఓల్డ్ టాపిక్ తీసుకొచ్చి కొంచెం ఇక్కడ ఏంటంటే ఫన్నీగా మన హరీష్ కొంచెం ఎలా ఊపుకుంటూ వీళ్ళ మీద పడటం కాదు అని చెప్పేసి ఏదో కొంచెం బాడీ షేమింగ్, ఇది బాడీ షేమింగ్ కాదా అని మన ఎమాన్యుయల్ మళ్ళీ రైజ్ అవటం. సో కొంచెం ఎమాన్యుయల్ హరీష్ గారి మీద పంచలేయటం. సో ఇలా జరిగింది. సో ఓవరాల్గా మళ్ళీ సేమ్ రెడ్ ఫ్లవర్ వర్సెస్ గుండంకుల్. సో ఇక్కడ అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే హరీష్ గారు రెడ్ ఫ్లవర్ అని మిమ్మల్ని అనలేదు, క్యాజువల్గా అన్నాను అంతే అనేది అందరికి ఆశ్చర్యం వేసింది. సో ఆ మాట మీరు సండే రోజు నాగార్జున గారి ముందే ఒప్పుకోవాల్సింది కదా అంటే అంత డిఫెండ్ చేసుకెళ్ళిపోయాడు. అది మెయిన్ ఇష్యూ, అది ఒక హైలైట్ పాయింట్. అది ఏంటో క్లారిటీ మనకి ఇన్ ఫ్యూచర్ వస్తుంది, ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది మనకు తెలుస్తుంది. తర్వాత మెయిన్ చెప్పుకునేది ఏంటంటే రీతు చౌదరి గారిని మన హరీష్ గారు మీరు సగం ఇంట్లోనే గడిపారు, ఎవరితో ఎవరు పర్మిషన్ తీసుకోకుండా వచ్చి ఇంట్లోనే తినటము, మాకన్నా ఎక్కువసేపు మీరు స్పెండ్ చేశారు. సో కొంత మేము పెట్టాం, కొంత ఏమో మేము మొహమాట పడిపోయాం. సో మాట మాటకు వచ్చేసి ఇక్కడే ఉండి ఇక్కడే ఉండి ఇక్కడే తినటం, సో అంత రూల్స్ ఫాలో కాలేదు, మీరు బ్రేక్ చేశారు అని కొంచెం ఘాటుగానే రీతు చౌదరిని అనగానే రీతు చౌదరి బాగా ఎమోషనల్ అయిపోయింది. ఎమోషనల్ అయిపోగానే మీరు లేడీ కార్డుని అండ్ ఈ సింపతి కార్డుని వాడి మీరు గెలవాలనుకుంటున్నారా, దాన్ని ఎందుకు వాడుతున్నారని ఒక పాయింట్ వాడాడు. కొంచెం అది పాయింట్ కరెక్టే. మీరు కొంచెం ఎమోషనల్ అయిపోయి అది చిన్న విషయానికా నేను వచ్చి ఇంట్లో తిన్నానా, పర్మిషన్ తీసుకోకుండా అందరి దగ్గర పర్మిషన్ తీసుకుని తిన్నాను అని చెప్పేసి కొంచెం ఎమోషనల్ అయిపోయేదానికి మనోడు కరెక్ట్ పాయింట్ పట్టుకున్నాడు. సో మీరు ఈ లేడీ గర్ల్ కార్డ్ ఒకటి, సో సింపతి మీద మీరు గేమ్ ఆడాలని చూస్తున్నారు, it is not possible అని కొంచెం వార్నింగ్ ఇచ్చాడు. సో నేను అలా అంటే ఏం లేదని ఆమె మళ్ళీ రివర్స్ పంచ్ కొట్టేసింది. సో ఓవరాల్గా వాడివేడిగా వాళ్ళిద్దరి మధ్యలో కూడా మాటల యుద్ధం జరిగింది అనాలి. తర్వాత మనం మెయిన్గా చెప్పుకోవాల్సింది సంజనా గారు. సంజనా గారు తర్వాత ఓవరాల్గా నామినేషన్స్ ఎండ్ అయిపోయినాయి. సో మనకి భరణి గారు, ఎమాన్యుయల్, మర్యాద మనీష్, రీతు చౌదరి, డెమన్ పవన్, సో వీళ్ళందరూ మనకి నామినేట్ అయిపోయిన వాళ్ళ లిస్ట్లో ఉన్నారు ఉన్నారని అనౌన్స్మెంట్ అయిన తర్వాత మన ఇంటి క్యాప్టెన్ అయిన సంజనా గారు డైరెక్ట్గా ఒకళ్ళని నామినేట్ చేయమనగానే సుమన్ శెట్టి గారిని నామినేట్ చేసింది అనమాట. సుమన్ శెట్టి గారిని నామినేట్ చేస్తే అక్కడ కొంచెం ఒక ఫన్నీ వేవ్లో జరిగింది. సో ఆయన రమ్మంటాడు, ఈయన ఆయన దగ్గరకు వచ్చేసి తొందరగా రాసేయండి, నేను నాకు టైం లేదు, సో కాళ్ళు పీకేస్తున్నాయి అని చెప్పేసి ఈయన ఒక కొన్ని జోక్స్ చేయటం. సో మీరు అనవసరంగా ఎక్కువ ఇన్వాల్వ్ కావద్దు, మీ మర్యాద పోతుంది, అండ్ సిగరెట్ విత్డ్రాల్ సిమ్టమ్సా అని ఏమో ఆమె రెచ్చగొట్టడం. సో హౌస్లో ఉన్న what is a tenants only eight members, ninth member కాదని ఏదో అన్నాడంట ఆయన. సో ఆయన నైన్త్ మెంబర్ని నన్నేనా, నేను కరెక్ట్గా ఏడ్చి బాగా ఎమోషనల్ అయ్యే టైంలో అతను నా మీద పంచలేశాడు, సారీ కూడా చెప్పలేదు, కాబట్టి నేను చాలా హర్ట్ అయ్యాను, కాబట్టి ఆయన నామినేట్ చేస్తున్నాను అనేసరికి ఆయన కొంచెం పంచెస్ వేసాడు. సో ఆయన దగ్గర రావడం, నేను రంగు రాయమంటాం అని, నువ్వు నువ్వు దగ్గరకు వస్తే నేను రాస్తాను అంటాం, ముందే మీరు ముందుకు రాస్తే నేను వస్తాను అప్పుడు రంగు రాసుకోమని కొంచెం ఏదో జోక్స్ కామెడీ కొంచెం జనరేట్ చేయటానికి ట్రై చేశారు. సో సమ్వాట్ వర్క్ మనకి ఇంట్లో హౌస్ మేట్స్ అందరూ అది చూసి కొంచెం నవ్వుకున్నారు. సో సమ్వాట్ ఏదో ఫన్ జనరేట్ జరిగింది లాస్ట్లో ఎండింగ్లో. సో ఓవరాల్గా మనకి ఆశా షైనీ గారు కూడా చాలామంది నామినేట్ చేశారండి. కొంతమంది మాత్రం ఆశా షైని సారీ ఫ్లోరా షైనీ గారిని నామినేట్ చేయటం కొంచెం సేఫ్ గేమ్ లాగా అనిపించింది. సో ఆమె అన్నిటినీ కొంచెం యాక్సెప్టెడ్ లాగా ఓకే I'm convinced అని చెప్పేసి ఆమె వచ్చి రంగు రాపించుకుంటుంది. సో దాని అర్థం ఏంటంటే అసలు ఆమె గేమ్ అనేది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెకి తెలుగు రావట్లేదండి. దాదాపు హిందీ వర్డ్స్ దాదాపు ఒక్క కంప్లీట్ సెంటెన్స్ తెలుగు సెంటెన్స్ ఒకటి కంప్లీట్గా వితౌట్ ఎనీ మిస్టేక్స్ మాట్లాడలేకపోతుంది. సో డిఫెండ్ చేసుకోలేకపోతుంది. మాట్లాడితే ఫ్రీ బోర్డ్ ఒకటి, ఆ వాష్రూమ్స్ దగ్గర క్లీన్ చేయించుకోవడం, క్లీన్ చేశాను అనటం, డస్ట్బిన్ దగ్గర పెట్టామంటాం, అదే ఇష్యూ. అందరూ అదే టాపిక్ తీసుకొని ఆమె నామినేట్ చేయడం చేశారు. కొంచెం సేఫ్ గేమ్ లాగా అనిపించింది. సో తర్వాత మన ప్రియా గారిని కూడా నామినేట్ చేశారు. సింగిల్ నామినేషనే, ఒకటే నామినేషన్ పడింది. బట్ మనం చెప్పలేము. ప్రియా గారు అండ్ యాజ్ వెల్ యాజ్ మన మర్యాద మనీష్ గారు కూడా ఒక్కొక్క నామినేషన్ పడింది. సో మన ఎమాన్యుయల్ గారు నామినేట్ చేసినట్టున్నారు మర్యాద మనీష్ గారిని. సో ప్రియా గారిని మాత్రం ప్రియా శెట్టిని సుమన్ శెట్టి నామినేట్ చేశాడు. సో మనం ఒకసారి సింగిల్ నామినేషనే కదా అనుకుంటామండి. ఈ సింగిల్ నామినేషన్ కూడా ఒకసారి డేంజర్ అవుతుంది. సో మనం చూసాం మన సృష్టి గారిని ఓన్లీ రామ్ రామ్ రాథోడ్ గారు నామినేట్ చేశారు క్యాజువల్గా. సో ఆమె మీద పెద్ద ఇష్యూస్ లేవు, అలాగని పెద్దగా ఆడలేదు. సో ఓన్లీ కేవలం ఓట్ పర్సంటేజ్ తక్కువ రావడం వల్ల ఆమె కామెడీగా ఎలిమినేట్ అయిపోయింది. సో అలా అని మనం ఇక్కడ ప్రీతి గారికి and as well as Manish మర్యాద గారికి ఒక్కొక్క ఓటే కదా, ఒక్కొక్క నామినేషనే కదా అని అనుకుంటాము. కానీ ఓవరాల్ వాళ్ళు నామినేషన్ ఉన్నారు కాబట్టి ఓటింగ్ అనేది కరెక్ట్గా పడలేదంటే ఎలిమినేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఓవరాల్గా నామినేట్ అయిన వాళ్ళల్లో మనము ఫస్ట్ మాట్లాడుకున్నట్టు ఆశా షైని గారు కొంచెం అదే ఫ్లోరా షైనీ గారు దాదాపు ఆమె ఎలిమినేట్ అవ్వచ్చు. ఎందుకంటే ఆమె అసలు తెలుగు అనేది రావడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నట్టు అనిపిస్తుంది. మొత్తం హిందీలో కానీ తెలుగులో కానీ యూజువల్గా తెలుగు ఆడియన్స్ కూడా ఆమె మాట్లాడేది ఏంటి అర్థం కావడం లేదు. వేరే వాళ్ళు చెప్పింది ఆమెకు అర్థం కాక పక్కన వాళ్ళ వైపు చూడటం, వాళ్ళు ట్రాన్స్లేట్ చెప్పడం కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అన్లెస్ అంటిల్ ఈ సంజనా గారు అండ్ ఫ్లోరా షైని గారి మధ్యలో ఏదన్నా మళ్ళీ ఒక పర్టికులర్ కంటెంట్ ఒకటి డెవలప్ అయితే అప్పుడు ఏమన్నా అవకాశం ఉంటుంది. అదర్వైజ్ నా ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే నెక్స్ట్ వీక్ ఆశ మనకి అసలు యాక్చువల్గా ఈ ఈ వీకే వెళ్ళిపోవాలి. సో కొన్ని కారణాల వల్ల అదే సంజన గారి మధ్య అండ్ ఆశా షైని అదే ఫ్లోరా షైని గారి మధ్యలో ఏదైనా కంటెంట్ డెవలప్ అవ్వచ్చేమో అనే ఉద్దేశంతో బిగ్ బాస్ గారు ఆమెను ఉంచారని అనుకుంటున్నాము. సో అది వర్కౌట్ అయితే ఫ్లోరా షైని గారు ఉంటారు, అది వర్కౌట్ కాలేదు ఫ్లోరా షైని గారు డెఫినెట్గా నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అవుతారని అనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా వర్కౌట్ అయ్యి ఆమె ఉంటే సో నెక్స్ట్ ప్రియా కానీ మన మనీష్ మర్యాద, సో వీళ్ళిద్దరి మధ్యలో కూడా కొన్ని నెగిటివిటీ ఎక్కువ పెరిగింది. నెగిటివిటీ కొంచెం ఏమండి మన ఈ సెలబ్రిటీస్ని క్యాప్టెన్ని అంత చక్కగా రిసీవ్ చేసుకోవటం లేదు అని కొంచెం బాగా నెగిటివిటీ బయట ఉన్నట్లు అనిపిస్తుంది. At the same time Emmanuel అక్కడ గేమ్ దగ్గర కూడా టాస్క్ దగ్గర కొంచెం ఎమాన్యుయల్కి ఎగనెస్ట్గా ఇది ఇచ్చాడు మనకి సంచాలకుడుగా రాంగ్ డెసిషన్ తీసుకుని అతన్ని ఏమంటారు దాన్ని డిస్క్వాలిఫై చేశాడు కాబట్టి అది కొంచెం ఆడియన్స్కి బాగా నెగిటివిటీ వెళ్ళింది. సో దానివల్ల కూడా ఓటింగ్ పర్సంటేజ్ ఏమైనా తగ్గిపోయి రిస్క్లో ఉన్నాడు అనిపిస్తుంది. సో ప్రియా గారు కూడా సో అన్నిటికీ కొంచెం మాటకి మాట కొంచెం ఎక్కువ ఎక్కువ మాట్లాడుతూ ఎక్కువ ఏమంటారు డిస్రెస్పెక్ట్గా, సో ప్రతి పాయింట్ని ఒక సర్కాస్టిక్గా మాట్లాడుతూ ఏమంటారు మన తనూజ గారు వంట వండినప్పుడు ఆ కర్రీని చెడగొట్టేసి ఆమె ఎలివేట్ చేయటము, సో మాటి మాటికి సంజన గారిని ఎగ్గు దొంగ అని చెప్పేసి కొంచెం ఎక్కువ హ్యూమిలేట్ చేయటము, సో ప్రతి పాయింట్ని ఈ ఎస్పెషలీ టెనెంట్స్కి ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వటం లేదు, కొంచెం యాటిట్యూడ్ ఉంది అన్న ఒక విషయము ఆడియన్స్కి రీచ్ అయినట్టు అనిపిస్తుంది. సో వీళ్ళిద్దరు కూడా కొంచెం డేంజర్ జోన్లో ఉన్నారు. ఒకవేళ ఫ్లోరా షైని గారు ఏదైనా కారణాల వల్ల కంటెంట్ జనరేట్ చేసి మిస్ అయిందంటే సో మనకి ప్రియా శెట్టి గారు, మనీష్ మర్యాద, సో వాళ్ళని ఎలిమినేట్ చేస్తే దాదాపు కొంచెం ఒక హాట్ న్యూస్ అవుతుంది. మొన్న ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి మా సుమన్ శెట్టి గారు కొంచెం టాప్ టూలో ఉన్నారు కాబట్టి సో అతని ఫ్యాన్స్ ఫాలోయింగ్ బాగానే ఉందనిపిస్తుంది. చూద్దాం ఏమవుతుందో. ఇది బిగ్ బాస్, సో మధ్యలో ఆడే గేమ్స్, సో వీటిల్లో జరిగే ఒక్కోసారి ఉంటారనుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు, వెళ్ళిపోతారు అనుకునే వాళ్ళు ఉంటారు. సో మనం ప్రీవియస్ సీజన్స్ అన్ని చూసాం కదా. సో ఏదేమైనా ఏదైనా జరగచ్చు. So that is Bigg Boss. So wait and see. So these are the analysis. This is my analysis regarding nominations, so and guess work on eliminations. So Monday Tuesday జరిగిన విశేషాలు చెప్పుకున్నాం. సో మీరు నా రివ్యూ అనాలిసిస్ నచ్చినట్లయితే కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, Bhalare Dimbaka ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సో షేర్ చేయండి. సో ఇంకా ఫర్దర్గా ఏదైనా ఇంపార్టెంట్ విషయాలే ఎక్కువ మాట్లాడుకుందాం అనే ఉద్దేశంతో నేను ఆ ప్రతి టాపిక్ని మనం ఎక్కువ సాగదీయకుండా సో మెయిన్ highlights మాట్లాడుకుందాం అనే ఉద్దేశంతో నేను భవిష్యత్తులో తక్కువ విడిదితో మనం వీడియోస్ చేద్దామండి. So that's all for today. Jai Hind.